Hi, welcome to SR Media. ఆగస్టు పదిహేను వస్తున్న నేపథ్యంలో ఆగస్టు పదకొండు పన్నెండు పదమూడు పద్నాలుగు పదిహేను తేదీలలో కూడా ప్రతి ఇంటిలోనూ జాతీయ జెండా ఎగరవేసేలా అవగాహన కార్యక్రమాన్ని బీజేపీ ఆధ్వర్యంలో నిర్వహిస్తున్నట్లు అనంతపురం జిల్లా బీజేపీ నాయకులు మీడియా సమావేశంలో తెలియజేశారు దేశభక్తిని పెంపొందించేలా ప్రతి ఇంట్లో ఉన్న విద్యార్థిని విద్యార్థులకు భావితరాలకు జాతీయ జెండా గురించి తెలియజేసేలా భావితరాలకు ఆదర్శంగా నిలిచేలా ప్రతి ఇంటి పైన ప్రతి ప్రభుత్వ కార్యాలయాల్లోనూ జాతీయ జెండాను ఎగరవేసేలా అందరూ సహకరించాలని విజ్ఞప్తి చేస్తున్నట్లు బీజేపీ నాయకులు తెలియజేశారు భారతీయ జనతా పార్టీ కొన్ని జిల్లా హెడ్ క్వార్టర్ లేకపోతే పాఠశాలలోనో ప్రభుత్వ కార్యాలయాల్లోనే జెండాలు ఎగిరేసేది కాకుండా దేశవ్యాప్తంగా ఒక పండుగ వాతావరణంలో జరగాలి ప్రతి ఒక్క ఇంటి పైన త్రివర్ణ జెండా ఉండాలి ప్రతి ఒక్క కార్యాలయంలోన ఉండాలి ప్రతి ఒక్క విద్యార్థికి ప్రతి ఒక్క యువకుడికి ఆ యొక్క స్వతంత్ర దినోత్సవము అయిన తర్వాత అంతకుముందు ప్రాణత్యాగాలు చేసిన మన దేశభక్తుల యొక్క వివరాలు ఈ ముందు తరాలకి తెలియాలి అనే కా ఉద్దేశంతో ఈ పదకొండు పన్నెండు పదమూడు పద్నాలుగు ఈ ఐదు రోజుల్ని ఒక పండుగ వాతావరణంలో రోజు ఒక కార్యక్రమం జరగాలి భారతీయ జనతా పార్టీ కార్యకర్తలే కాకుండా సమాజంలో అన్ని వర్గాల్ని కలుపుకొని ముందుకు పోవాలి విద్యార్థులను కలుపుకోవాలి ముఖ్యంగా ఎందుకంటే వాళ్ళకి స్వతంత్రం యొక్క విశిష్టత స్వతంత్ర పోరాటము స్వతంత్ర పోరాటంలోన బలిదానాలు ప్రాణత్యాగాలు ఇవన్నీ తెలియజేయలేని ఉద్దేశంతో ఒక అన్ని ఒక కార్యక్రమాన్ని తీసుకుని అభియానాన్ని ఒక కార్యక్రమం తీసుకొని ప్రతి ఒక్క జిల్లాలోన జిల్లా కమిటీలు ఏర్పాటు చేయడము జోనల్ వారిగా దానికి ఇన్ఛార్జీలు ఇవ్వడము మండలాల్ వారిగా మనం ఒక్కొక్క ముగ్గురు త్రిసభ్య కమిటీ వేసుకోవడము ప్రతి ఒక్క గ్రామంలోన ప్రతి ఒక్క పోలింగ్ బూత్లో ఉన్న ఇందులో యువమోర్చ భారతీయ జనతా పార్టీ యువమోర్చ ప్రధాన భూమిక పోషిస్తుంది వారి యొక్క నాయకత్వంలో పార్టీ సమాజంలోని విద్యార్థులు అందరినీ కలుపుకోమని చెప్పేసి చేస్తున్నారు అదేవిధంగా పన్నెండు పద్నాలుగు తేదీలో ఎవరైతే మనకి స్వతంత్ర పోరాటంలో ఉన్న అసోల్ బాచారో గాంధీ మహాత్ములు కానీ లేకపోతే బాలగంగాధర్ సి కానీ వాళ్ళంటి యొక్క జాతీయ విగ్రహాల్ని శుభ్రం చేసి వారికి నివాళులర్పించడము అదే విధంగా పద్నాలుగో తేదీ మనందరికీ తెలుసు కేవలం మనకి స్వతంత్రం వచ్చింది తెలుసు కానీ దేశం విభజింపబడింది ఆ స్వతంత్రం ఇచ్చే దాంట్లో బ్రిటిష్ వాళ్ళు మన దేశాన్ని ఏ విధంగా విభజించారు ఖండించారు పాకిస్తాన్ని వేరు చేసి మనకి మన దేశానికి ఏ విధంగా అన్యాయం జరిగింది అని చెప్పేసి కూడా జనాలకి ప్రజలకి అందరు తెలిసే ఉద్దేశంతో ఆ రోజు ఒక మౌనయాత్రను చేసేసి ఈ యొక్క హాల్ మీటింగ్ విశిష్ట వ్యక్తులతోన విద్యార్థులతో ఒక హాల్ మీటింగ్ ఏర్పాటు చేయాలని చెప్పేస్తున్నాం అదేవిధంగా పదహైదో తేదీ మనందరికి తెలిసింది ప్రతి ఒక్క ఇంటిపైన జెండా గీసే కార్యక్రమం చేస్తున్నాం ఈ కార్యక్రమానికి రాయలసీమ జోనల్ ఇన్ఛార్జ్గా మాజీ శాసనసభ్యులు రాయలదర్గ మాజీ శాసనసభ్యులు భారతీయ జనతా పార్టీ నాయకులు కాపు రామచంద్ర రెడ్డి గారికి బాధ్యత ఇచ్చారు వాళ్ళు రావాల్సినది వేరే ఉన్నటువంటి మధ్య దాకా వచ్చేసి తిరిగి వేరే ఇంపార్టెంట్ ప్రకటన వెళ్ళిపోయారు కాబట్టి ఈ కార్యక్రమంలో మీడియా కూడా అన్ని విషయాల్ని కవర్